Welcome back. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఉత్తర కోస్తాకు అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. నవరాత్రి ఉత్సవాల నేపథ్యంలో ఎక్కువ మంది గుమికూడకుండా భక్తులకు నియంత్రించాలని అధికారులు అన్నారు. రైలు, రోడ్డు రవాణా మార్గాలు దెబ్బతినే ప్రమాదం ఉందని అంటున్న విశాఖ వాతావరణ శాఖ సీనియర్ అధికారి జగన్నాథ్ కుమార్తో మా Visakha bureau chief Bharat Kumar face to face.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించినంత వరకు వాతావరణ శాఖ అధికారి మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ అల్పపీడనం వాయుగుండంగా ఎప్పుడు మారుతుంది? దీని ప్రభావంతో ఏ ఏ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది? అదేవిధంగా మోస్తరు వర్షపాతాలు కూడా ఎక్కడ నమోదయ్యే అవకాశం ఉందండి?
ఒకటి, ప్రస్తుతం పశ్చిమ మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో సుస్పష్ట అల్పపీడనం కొనసాగుతుంది. దీనికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉండటంతో పాటు నైరుతి దిశకు వంగి ఉన్నది. ఇది రాబోయే పన్నెండు గంటల్లో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోనే వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉంది. తదుపరి ఉత్తర వాయువ్య దిశలో పయనించి తీవ్ర వాయుగుండంగా మారి మూడవ తేదీ ఉదయానికి దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా ఆంధ్ర తీరం వెంబడి తీరాన్ని తాకే అవకాశం ఉన్నది. దీని ప్రభావం వలన ఉత్తర కోస్తా జిల్లాల్లో రాబోయే రెండు రోజులు కూడా అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మూడవ రోజు పలు ప్రాంతాల్లో, తదుపరి రెండు రోజులు ఒకటి కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈరోజు కొన్ని ప్రాంతాల్లో, రేపు పలు ప్రాంతాల్లో, తదుపరి మూడు రోజులు కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో రాబోయే ఐదు రోజులు కూడా ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. బలమైన గాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం మొదటి మూడు రోజులు, ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం తదుపరి రెండు రోజులు ఉండే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా నిర్దిష్టంగా చెప్పాలి అంటే ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పు పశ్చిమ గోదావరి, కోనసీమతో పాటుగా యానాంలోని ఒకటి రెండు చోట్ల ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం పడే అవకాశం ఉన్నందువల్ల ఆయా ప్రాంతాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడుతో పాటుగా ప్రకాశం జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. రేపు వాయుగుండం ఏర్పడిన తర్వాత ఉత్తర వాయువ్య దిశలో పయనించే అవకాశం కూడా ఉన్నందువల్ల రేపు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, తూర్పు పశ్చిమ గోదావరితో పాటుగా యానాం జిల్లాల్లోని ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షానికి ఆస్కారం ఉంది. ఇక పశ్చిమ గోదావరి, ఏలూరుతో పాటుగా ఎన్టీఆర్, కృష్ణా, ఎన్టీఆర్, బాపట్ల, గుంటూరు, పల్నాడు, ప్రకాశం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షానికి ఆస్కారం ఉంది. అనగా మొదటి రెండు రోజులు కూడా శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు ఉన్న ఏరియా అంతా కూడా భారీ లేదా అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నది. ఇక తీరం వెంబడి, తీరం ఆవల మొదటి రోజు నలభై నుంచి యాభై గరిష్టంగా అరవై కిలోమీటర్ల వేగంతోనూ, కొంచెం దూరంలో నలభై ఐదు నుంచి యాభై ఐదు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతోనూ ఎదురుగాలు వీచే అవకాశం ఉంది. రెండు మూడు రోజుల్లో ఉత్తర కోస్తా తీరం వెంబడి నలభై ఐదు నుంచి యాభై ఐదు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతోనూ, తీరానికి చాలా దూరంలో అరవై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు యాభై నుంచి అరవై గరిష్టంగా డెబ్బై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
సార్, ఈ వాయుగుండ ప్రభావం తీరం దాటిన తర్వాత కూడా ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉండబోతా ఉంది? ఉత్తరాంధ్రతో పాటుగా ప్రకాశం, శ్రీకాకుళం టు ప్రకాశం వరకు ఉండబోతా ఉందా? ఎన్ని రోజులు ఉంటుంది దీని ఇంపాక్ట్ అనేది?
మీకు ఇందాక చెప్పినట్టుగా వర్షపాతం యొక్క క్షేత్రీయ ప్రాదేశిక విస్తృతి తీవ్రతను ఆలోచించినట్టయితే క్షేత్రీయంగా మొదటి రెండు రోజులు ఉత్తర కోస్తాలో అత్యధిక ప్రాంతాల్లో ఉండే అవకాశాన్ని చెప్పాము. అది ఆల్రెడీ మీరు ఇప్పుడు కూడా చూస్తున్నారు, కొన్ని ప్రాంతాల్లో వర్షం మొదలైంది. ఇక గాలులు వేగం తీవ్రత మొదటి మూడు రోజులు కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నందువల్ల ఈ రెండు క్యూములేటివ్ ఇంపాక్ట్ అంటారంటే రెండింటి యొక్క సంఘటిత శక్తి, దానివల్ల వచ్చే మార్పులని లేకపోతే ప్రభావాన్ని అంచనా వేసుకుని ముందుకు సాగాల్సిన కోరడం. అంటే మూడు రోజులు కూడా గాలులు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రెండు రోజులు విస్తృతి లేదా తీవ్రత అధికంగా ఉన్న జిల్లాలు మీకు శ్రీకాకుళం నుంచి ప్రకాశం వరకు చెప్పుకున్నాం. కాబట్టి ఈ సూచించిన ప్రాంతాలన్నింటిలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా హెచ్చరించండి.
Thank you. ఏదైతే వాయుగుండంగా మారుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్రతో పాటుగా శ్రీకాకుళం టు ఏదైతే ప్రకాశం వరకు కూడాను వర్షాలు పడే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగంతో పాటుగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా ఏదైతే దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా రేపు దసరా కావడంతో భక్తులందరూ కూడా మండపాలకు వెళ్ళేటటువంటి పరిస్థితుల్లో భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా కూడాను, వర్షం పడేటప్పుడు ఎవరు కూడా బయటికి రాకుండా చెట్ల కింద ఉండకుండా ఉండే విధంగా కూడాను జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా వాతావరణ శాఖ అధికారి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో భరత్, మెగా.